స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. డిసెంబర్ పదమూడు శనివారం విక్టరీ వెంకటేష్ యొక్క అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్ సమయంలో తీసుకున్న ఫోటోను కూడా షేర్ చేశారు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. మరోవైపు సురేష్ ప్రొడక్షన్స్ వెంకటేష్ కెరీర్ను ప్రతిబింబించే విధంగా స్పెషల్ మ్యాషప్ వీడియోను విడుదల చేసింది. ఇందులో కమల్ హాసన్, చిరంజీవి, నాని చేసిన ప్రశంసలు అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న నటుడు విక్టరీ వెంకటేష్. తన కెరీర్ ఆరంభం నుంచే భిన్నమైన కథలు, విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటూ స్టార్ హీరోగా మారారు. ప్రముఖ నిర్మాత డి రామానాయుడు తనయుడుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి వారసత్వం కంటే తన ప్రతిభతోనే తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకున్న నటుడు వెంకటేష్. కమర్షియల్ సినిమాలతో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్, ప్రయోగాత్మక కథలతోనూ ప్రేక్షకులను అలరించిన అరుదైన హీరోగా వెంకటేష్ నిలిచారు. శనివారం వెంకటేష్ అరవై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా సినీ మరియు రాజకీయ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న విక్టరీ వెంకటేష్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇలాగే మన కోసం మరెన్నో సినిమాలు తీస్తూ మనల్ని ఎంటర్టైన్ చేయాలని భావిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.